చేసుకోమ్మా.
ఓకే.
మీ రాశి వచ్చేసి కన్యా రాశి, కరెక్టేనా?
కరెక్టే.
సరే, కన్యా రాశి కరెక్టే. ఏంది హాస్పిటల్ ఖర్చులు చూపెడుతున్నాయి మీకు? ఈ 2 నెలల్లో హాస్పిటల్ ఖర్చులు అయినాయా?
అవ్వలేదు.
అవ్వలేదా అమ్మా?
అవ్వలేదు. అవ్వలేదు.
మీ గొంతుకు సంబంధించిన అనారోగ్యం ఏమైనా ఉందా? పోనీ ఈ 2 నెలల్లో ఏమైనా అనారోగ్యం వచ్చిందా? హెల్త్ ఇష్యూ 2 ఇయర్స్ లో మీ నాన్నగారికి వచ్చింది హాస్పిటల్ ఖర్చులు అన్నాను కదా మరి.
మా నాన్నకి. అంటే నాకు అవ్వలేదు.
సర్లే, కానీ అది క్వశ్చన్ ఏంటమ్మా, దేని గురించి?
ఇది 3 months back job మానేసాను. జాబ్ ట్రై చేస్తున్నాను.
ఓకే,
అవ్వలేదు.
సరే. రాహులో ప్రస్తుతం వచ్చేసి మూన్ అయిపోయింది, మార్స్ అయిపోయింది, 3 నెలల ముందు మానేసేయారు.
జూలైలో.
ఇది శాటర్న్, రాహులో శాటర్న్, మెర్క్యూరీలో శాటర్న్ వస్తుంది. శాటర్న్ వచ్చేసి మహానక్షత్రంలో ఉంది. ఓకే, ఈ మహా అంటే ఈయన ఎప్పుడున్నాడు? కేతు 3లో ఉన్నాడు. అయిన తర్వాత మళ్ళీ డైరెక్ట్ గా కేతు వస్తుంది. కేతు వచ్చేసి రాహుకేతుల సమస్య. మీకు ఏదైనా ఆన్లైన్ సమస్య వచ్చిందా 3 నెలల్లో? ఆన్లైన్ సమస్య, సోషల్ మీడియా కానీ ఆన్లైన్ సమస్య కానీ ఒకవేళ వచ్చుంటే మాత్రం మీకు జనవరి నుంచి ఆ సమస్య కొంచెం పెద్దగా అయ్యే అవకాశం ఉంది, జాగ్రత్త పడాలి.
అంటే
జాబ్ విషయం వచ్చేసి ఇక్కడ బలం తక్కువ ఉందమ్మా జాబ్కి. మీరు ఒక పని చేయండి, నేను చెప్తాను. నేను నెక్స్ట్ జనవరి నుంచి అయితే జాగ్రత్తగా ఉండండి 1 ఇయర్ పాటు. మీ జాబ్ తదుపరి వచ్చేసి రవి కూడా చంద్రుడు కూడా ఉన్నారు. రవి భరణి నక్షత్రంలో ఉన్నాడు, చంద్రుడు వచ్చేసి ఉత్తర ఫల్గుని ఆయన నక్షత్రంలో ఉన్నాడు. ఆదిత్య హృదయం అని ఒకటి ఉంటుంది, అది చదువుకోండి. లేదంటే పంచాంగంలో సూర్యుడి మంత్రం ఉంటుంది ఒకటి, అది 60 టైమ్స్ రోజు చాంట్ చేసుకోండి, జపం చేసుకోండి. దానివల్ల పని అవుతుంది తొందరగా. సరేనా?